ఊరు పేరు సింగం వారి పల్లె. పగటిపూట ఆ ఊరు అందంగా ఉంటుంది. పచ్చని పొలాలు, మట్టి రోడ్లు, పక్కనే ప్రవహించే గోదావరి ఉపనది. కానీ రాత్రివేళ ఆ ఊరు మీద భయం అలుముకుంటుంది. గ్రామంలో పెద్దలు చెబుతారు, రాత్రి 10 గంటల తర్వాత ఆ నది దగ్గరికి ఎవ్వరూ వెళ్ళకూడదు. వెళ్ళినవారు తిరిగి రారు. ఒకప్పుడు శివ అనే రైతు మద్యం తాగి రాత్రి ఇంటికి వస్తూ నది దాటాలని అనుకున్నాడు. మిగతా వాళ్లు ఆపారు. రా శివ, రాత్రి నది దగ్గరికి వెళ్ళొద్దు అని అరిచారు. కాని అతను నవ్వుతూ, ఏమయ్యా మీరంతా అబద్ధాలు నమ్మేవాళ్లా? నది అంటే నీరు, అంతే అన్నాడు. కొద్ది నిమిషాలకే నది ఒడ్డున వణుకు పుట్టించే ఆడ స్వరం వినిపించింది. శివ, రా, దగ్గరికి రా, రా రా. గ్రామస్తులు భయంతో దూరం నుండే చూస్తూ ఉన్నారు. ఒక్కసారిగా నల్లని నీటిలోంచి పొడవాటి తెల్లని చేతులు బయటికి వచ్చి శివని నీటిలోనికి లాగేశాయి. అతను అరుస్తూ కనిపించకుండా మునిగిపోయాడు. ఉదయాన్నే ఇసుక మీద రక్తపు మరకలు, అతని చొక్కా, చెప్పులు మాత్రమే కనిపించాయి. 100 సంవత్సరాల క్రితం అదే నది ఒడ్డున రాణి అనే మత్స్యకారుల కుటుంబానికి చెందిన అమ్మాయి ఉండేది. ఆమె అందాన్ని చూసి గ్రామంలోని కొంతమంది మద్యపానులు ఒక వర్షపు రాత్రి ఆమెను బలవంతంగా నదిలోకి లాగి ముంచి చంపారు. చనిపోయే క్షణంలో ఆమె అరుస్తూ, నా ఆత్మ ఈ నీటిలోనే ఉంటుంది. నన్ను నీటిలో ముంచిన వారిని, ఇక్కడ అడుగుపెట్టిన వాళ్లని ఎవ్వరినీ వదలను అని శపథం వేసిందట. అప్పటినుండి ప్రతి అమావాస్య రాత్రి రాణి ఆత్మ తెల్లని చీరలో కనిపించి ప్రాణాలు తీస్తుంది. ఈ కథ విన్న అర్జున్ అనే యువకుడు తన భార్య మాధవితో కలిసి ఆ గ్రామానికి వచ్చాడు. అతను మాంత్రిక శాస్త్రంలో నమ్మకం లేకపోయినా ఇలాంటి రహస్యాలను వెలికితీయడంలో ఆసక్తి ఉండేది. గ్రామ పెద్ద రామయ్య అన్నాడు, బాబూ, మీరు వేరే పనికోసమే వచ్చుంటే బాగుంటుంది. ఈ నది దగ్గర వెళ్లడం కోసం అయితే ఆ ఆలోచన మానేయండి. మీరు కూడా తిరిగి రాకపోవచ్చు. అర్జున్ గట్టిగా అన్నాడు. ఇంతకాలంగా మీరంతా భయపడుతూ ఉన్నారు. ఈ శాపం వెనుక నిజం ఏమిటో నేను తెలుసుకుంటా. ఆ రాత్రి అర్జున్, మాధవి ఇద్దరూ నది దగ్గర కూర్చున్నారు. చీకటి కమ్మేసింది. గాలి చల్లబడింది. ఒక్కసారిగా చుట్టూ కుక్కల అరుస్తుంటే నక్కల అరుపుల లాగా వినిపించింది. ఒక్కసారిగా చుట్టుపక్కల నిశ్శబ్దం నెలకొంది. ఆ తర్వాత ఒక మధుర స్వరం వినిపించింది. రా, దగ్గరికి రా, రా రా రా. మాధవి వణికింది. అర్జున్, ఈ శబ్దం విన్నావా? మనం వెనక్కి వెళ్ళిపోదాం. కాని అర్జున్ ధైర్యంగా ముందుకు నడిచాడు.
నల్లటి నీటిలోంచి తెల్లని చీరలో పొడవాటి జుట్టుతో, ఎర్రటి కళ్లతో ఒక స్త్రీ రూపం బయటికి వచ్చింది. ఆమె ముఖం అర్ధం మానవం, అర్ధం పిశాచంలాగా ఉంది. నా దగ్గరికి వచ్చేవారికి తప్పించుకోవడం అసాధ్యం అని గర్జించింది. అర్జున్ వెంట తెచ్చుకున్న పంచలోహ కత్తి, నిమ్మకాయ, ఉప్పు, గంగాజలంతో ఆత్మపై మంత్రాలు చదివాడు. రాణి ఆత్మ చుట్టూ గాలి తుఫాను లాగా గర్జించింది. నా వేదనకు న్యాయం జరగాలి. ఎవ్వరూ నన్ను ఆపలేరు అని ఆత్మ విలపించింది. అర్జున్ కత్తిని నేలలో గుద్దుతూ, నీకు అన్యాయం చేసినవాళ్లని ఎప్పుడో నీటిలో కలిపేశావు. ఇప్పుడు నీకు శాంతి కావాలి. నీ ఆత్మ విడిపోవాలి అని అరిచాడు. ఆ మాటలతో ఆత్మ ఒక్కసారిగా కేకవేసి నదిలో మాయమైంది. గాలి నెమ్మదించింది. ఆ తర్వాత ఆ ఊర్లో మరెవరూ నది దగ్గర చనిపోలేదు. గ్రామస్తులు అర్జున్, మాధవి ఇద్దరికీ కృతజ్ఞతలు తెలిపారు.